తమిళ నటుడు vijay thalapathy కొత్తగా రాజకీయ పార్టీని స్థాపించాడు. దాని పేరు తమిళగ వెట్రి కళగం. అయితే నిన్న ఈయన tamilnaduలో జరిగిన మహానాడు రెండవ మీటింగ్లో మాట్లాడుతూ ఆయన్ని ఆయన సింహంతో పోల్చుకుంటూ ఎదుట రాజకీయ నాయకులను, సీనియర్ నేతలను అవమానించే విధంగా మాట్లాడారు అని ఎంతోమంది ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. Andhra Pradesh 2024 ఎన్నికల్లో జగన్ గారు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏ విధంగా మాట్లాడారో అదే విధంగా ఉన్నాయి విజయ్ గారి తీరు, అలాగే ఆయన మాటలు. సింహం చచ్చిన శవాన్ని తినదని, అలాగే తాను అవినీతికి పాల్పడనని, సింహం అరిస్తే 8 కిలోమీటర్ల వరకు వినబడుతుందని, అలాగే తాను మాట్లాడితే tamilnadu మొత్తం దద్దరిల్లుతుందని, బీజేపీ భావజాలానికి తాను వ్యతిరేకిస్తానని, డిఎంకే పార్టీని భూస్థాపితం చేస్తానని, స్టాలిన్ అంకుల్ అంటూ tamilnadu సీఎం స్టాలిన్ గారి మీద ఆయన సెటైర్లు వేశారు. ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దేశం మొత్తం సంచలనంగా మారాయి. ఇవి ఎలాంటి రాజకీయ వివాదాలకు దారితీస్తాయి అని ఎంతోమంది రాజకీయ తత్వవేత్తలు చెబుతున్నారు.